హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఈరోజు వచ్చేసండి మా వారైతేనండి కొల్లాపూర్ మహాలక్ష్మీదేవి దేవి అమ్మవారిది టెంపుల్కి అయితే వెళ్ళారండి. చాలా మంచిగా అనిపించిందండి. కాకపోతే నేను వెళ్ళడానికి వీలు కాలేదండి, అందుకే ఆయనే వెళ్ళారండి. చాలా బాగుందండి టెంపుల్ అంతా కూడా వీడియో తీసి పెట్టారండి. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనం వెళ్ళకపోయినా బయట నుంచి అయితే చూడగలుగుతున్నామండి. చూడండి టెంపుల్ అయితే ఎంత అందంగా ఉందో చూడండి. రాయితో చెక్కబడిన టెంపుల్ అండి. చాలా పెద్ద టెంపుల్ ఉంది చూడండి. అమ్మవారు అది అమ్మవారు లైట్లతో వెలిగేది అమ్మవారు ఉండే గోపురం అట్టండి.
ఫోటో తీస్తా నీ వీడియోలు చల్లగా ఉన్నాయి, ఏం దొరుకుతుంటా వీడియో.
ఆ గోపురాన్ని చూడండి లైట్లతో ఎంత అందంగా ఉందో టెంపుల్.
ఏ పని చేయదా, టీవీలో కూడా చూపిస్తుందా, యూట్యూబ్ కొడితే వస్తుంది, అర్థమైందా నీకు? క్లారిటీ వస్తుంది.
మొత్తం చాలా పెద్ద టెంపుల్ అండి.
ఈ నువ్వు చూసే వీడియోలు వేరు, కానీ యూట్యూబ్లో కొట్టు కొడితే మొత్తం ఇక మొత్తం క్లియర్ చూపిస్తా టెంపుల్.
చాలా మహిమగల అమ్మవారు అంటండి. మహాలక్ష్మి అమ్మవారు ఎంతో ఫేమస్ అంటండి. కొల్లాపూర్లోని అమ్మవారి టెంపుల్ అస్సలు ఖాళీ లేదండి. నిన్న శుక్రవారం కదండి, శుక్రవారం రోజు దర్శనం మార్నింగ్ అయితే వెళ్ళారండి. అమ్మవారు అక్కడ టెంపుల్ లోపల ఉంటుందటండి. ఇలా బయట నుంచేనండి ఇది లైను చూడండి ఎంత పెద్ద లైన్ ఉందండి. ఈ లైన్లో వెళ్ళాలటండి. ఇంక ఇలా లైన్లోంచి పైనుంచి లోపలికి టెంపుల్ అమ్మవారి లోపలికి ఉంటుందంటే ఏంటి చూడండి. అమ్మవారిని కూడా చూపించేస్తాను, చూసేయండి దగ్గరగా చూడండి. మన అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తుందో మీరే చూసేయండి అమ్మవారిని.
होय मंदिरातला फोटो काढा. होय माता होय माता, जवळ जाऊन झालं. हे बाहेरच काय ना आत काय.
హారతి ఇచ్చే టైంలో అయితే వెళ్ళారటండి. అక్కడ మా మా వారికి అయితే కొబ్బరికాయ కలాపువ్వు ఇచ్చారటండి. అక్కడ ఎవరికీ రాలేదట, ఈయనకి ఇచ్చారంట. అమ్మవారు దయ ఉందండి మాకు అనిపించిందండి అమ్మవారు. ఇకండి అక్కడ నుంచి అండి దర్శనం అయిపోయాక బయటకు వచ్చేస్తేనండి ఇదంతానండి. చూడండి టెంపుల్ బయటకు వచ్చేస్తేనండి ఇదంతానే కొల్లాపూర్ సిటీ అండి. చూడండి పిల్లల స్కూల్కి అది వెళ్తున్నారు. పెద్ద మార్కెట్ లాగా అనిపిస్తుందండి. చాలా అందంగా ఉంది కదండి ఇది. ఇది సిటీ చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. అందరూ కూడా మార్కెట్కి వచ్చి వెళ్తున్నారు. ఇక్కడ పువ్వులు అవి అమ్ముతున్నట్టున్నారు, అన్నీ అక్కడ అమ్ముతున్నారటండి. మన టెంపుల్ లోపలికి అన్నీ దగ్గరగానే ఉంటాయటండి. ఇంకండి అక్కడి నుంచి అయితేనండి బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇగోండి ఇక్కడ అన్నీ మంచిగా భలే ఉంది కదండి మార్కెట్ కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేయండి.